బాబాయ్, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా,
షర్మిల గారు కాంగ్రెస్ లో నిన్నగా మొన్న వచ్చింది ఏడండి, ఆమెకేమేమి ఉండదు ఇక్కడ.
ఈసారి ఏ పార్టీ వచ్చింది అంటారు?
నేను వైఎస్ఏ వచ్చింది అనుకున్నా, నాకే పెన్షన్ వచ్చింది. మా ఆవిడ అదే మాకు ఏ పథకాలు వస్తున్నాయి కనుక ఆ కృతజ్ఞతతో ఆ పార్టీకే కోరు.
ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి?
అది మాకు తెలియదు కానీ వస్తుంది గవర్నమెంట్, అది కరెక్ట్గా ఎన్ని అవన్నీ కలిసినా ఏం కాదు, ఎందుకంటే మంచి పనులు చేశాడు కాబట్టి వేస్తాం.
టీడీపీ వాళ్ళు జనసేన కలిసిపోయారు కదా బాబాయ్, దానివల్ల ఏమైనా మైనస్?
అది అదంతా ధనికులే, వాళ్ళంతా ధనికులు, వీళ్ళంతా పేదోళ్ళు. పేదోళ్ళకి అన్ని ఫలాలు వేస్తాం ఇక్కడ అంతే.
ఓకే బాబాయ్, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ అన్నయ్య.
వైసీపీ. ఎందుకని?
ఎందుకనంటే ఎన్నో పథకాలు పెట్టాడు, దానివల్ల మేము మేలు పొందుకుంటున్నాం కనుక ఆ పార్టీ రావాలి.
అన్ని పథకాలు మీకు అందినాయి అంటే అంత బాగుంది.
బాగా అందుతున్నాయి అయ్యా, ఏం బాధ లేదు. ఇవాళ మాకు పింఛన్ అందకపోవటమే బాధ అది. ఎందుకంటే అది ఇంటికి వస్తారు, ఇంటికి నిద్రపోయేవాడిని లేపి మరీ ఇచ్చి వెళ్తున్నారు. ఏ పార్టీ ఇవ్వలేదు కదా నిద్రపోయేవాడిని లేపి మరి. అందుకని ఈ పార్టీ చల్లగా ఉండాలి, మళ్ళీ ఆయనే రావాలి. అది
Thank you so much అండి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఆయన పథకాలు బాగున్నాయి. అది అది
మీకు అన్ని పథకాలు అందినాయా? లబ్ధి పొందారా? ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
150 పైనే.
150 పైన. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులు కలిసినాయి కదా, దానివల్ల ఏమన్నా మైనస్ అవుతుంది?
దానివల్ల ఏం కాదన్న,
ఇప్పుడు షర్మిల గారు కూడా ఆంధ్రప్రదేశ్
రాంగో డిస్ట్రిక్ట్
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా.
కన్ఫర్మ్.
ఓకే అన్న, thank you అన్న. అన్న, తెనాలిలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
శివకుమార్ గారే.
ఓకే అన్న, thank you. బాబాయ్, షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు కదా,
షర్మిల గారు కాంగ్రెస్ లో నిన్నగా మొన్న వచ్చింది ఏడండి, ఆమెకేమేమి ఉండదు ఇక్కడ.
ఈసారి ఏ పార్టీ వచ్చింది అంటారు?
నేను వైఎస్ఏ వచ్చింది అనుకున్నా, నాకే పెన్షన్ వచ్చింది. మా ఆవిడ అదే మాకు ఏ పథకాలు వస్తున్నాయి కనుక ఆ కృతజ్ఞతతో ఆ పార్టీకే కోరు.
ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి?
అది మాకు తెలియదు కానీ వస్తుంది గవర్నమెంట్, అది కరెక్ట్గా ఎన్ని అవన్నీ కలిసినా ఏం కాదు, ఎందుకంటే మంచి పనులు చేశాడు కాబట్టి వేస్తాం.
టీడీపీ వాళ్ళు జనసేన కలిసిపోయారు కదా బాబాయ్, దానివల్ల ఏమన్నా మైనస్?
అది అదంతా ధనికులే, వాళ్ళంతా ధనికులు, వీళ్ళంతా పేదోళ్ళు. పేదోళ్ళకి అన్ని ఫలాలు వేస్తాం ఇక్కడ అంతే.
ఓకే బాబాయ్, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైసీపీ అన్నయ్య.
వైసీపీ. ఎందుకని?
ఎందుకనంటే ఎన్నో పథకాలు పెట్టాడు, దానివల్ల మేము మేలు పొందుకుంటున్నాం కనుక ఆ పార్టీ రావాలి.
అన్ని పథకాలు మీకు అందినాయి అంటే అంత బాగుంది.
బాగా అందుతున్నాయి అయ్యా, ఏం బాధ లేదు. ఇవాళ మాకు పింఛన్ అందకపోవటమే బాధ అది. ఎందుకంటే అది ఇంటికి వస్తారు, ఇంటికి నిద్రపోయేవాడిని లేపి మరీ ఇచ్చి వెళ్తున్నారు. ఏ పార్టీ ఇవ్వలేదు కదా నిద్రపోయేవాడిని లేపి మరి. అందుకని ఈ పార్టీ చల్లగా ఉండాలి, మళ్ళీ ఆయనే రావాలి. అది.
Thank you so much అండి. ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను వైఎస్ఆర్ వస్తే బాగుంటుంది.
ఎందుకని?
ఆయన పథకాలు బాగున్నాయి. అది అది
మీకు అన్ని పథకాలు అందినాయా? లబ్ధి పొందారా? ఈసారి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
150 పైనే.
150 పైన. ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులు కలిసినాయి కదన్న, దానివల్ల ఏమన్నా మైనస్ అవుతుంది?
దానివల్ల ఏం కాదన్న.
ఇప్పుడు షర్మిల గారు కూడా ఆంధ్రప్రదేశ్
రాంగోడు ఇష్టం.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు ఖచ్చితంగా.
కన్ఫర్మ్.
ఓకే అన్న, thank you అన్న. అన్న, తెనాలిలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
శివకుమార్ గారే.
ఓకే అన్న.